ఖమ్మం 48వ డివిజన్లో వెంకటేశ్వర నగర్, బొక్కలగడ్డ, మోతీనగర్ ఇవన్నీ మునిగిపోయినా కూడా కనీసం స్పృహ లేని పరిస్థితిలో ఈ స్థానిక మినిస్టర్ కానీ, ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, సోకాళ్ళు మినిస్టర్లు, ఖమ్మానికి ముగ్గురు మినిస్టర్లు అని చెప్పి మాట్లాడినా కూడా ఒక్క మినిస్టర్ కూడా కనీసం ఇటు వచ్చి చూసిన పరిస్థితి కనిపించట్లేదు. ఇట్లా ఇటు చూసుకుంటే మొత్తం సామాన్లు కానీ అవి కానీ అందరూ అన్నీ మొత్తం ఎక్కడికక్కడ నష్టం జరిగింది. ఇల్లు ఒక్కొక్కటి ఒక్కొక్కరి ఒక్కొక్క ఫ్లోర్ మునిగిన పరిస్థితి, కనీసం స్పృహ లేని పరిస్థితి. ఈ మినిస్టర్ మా ఖమ్మానికి ఉండి ఉండి ఉపయోగం ఏముందని మేము అడుగుతున్నాం. ఈ ఖమ్మానికి ముగ్గురు మినిస్టర్లు అవసరం లేదు, ఒక ఎమ్మెల్యే ఉన్నా సరిపోతున్నా. ఇంత నిద్రమబ్బుగాడు దొరికింది మాకు. దయచేసి పోయినసారి అన్న కనీసం ఈ అజయ్ కుమార్ అన్న అక్కడికి వచ్చి కనీసం పట్టించుకొని ఆ స్టీమర్లు అవి బోట్స్ అవి ఇవి తెచ్చి కనీసం కొంతమందిని డాబాల మీద కొంతమంది ప్రమాదంలో ఉన్న వాళ్ళని కాపాడిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ కనీసం ఈ ఏమైనా పెట్రోల్ ఈ స్టీమర్లు ఏమైనా అని అడిగితే పెట్రోల్ అయిపోయినాయి అని చెప్పారట. ఏమని చెప్తారంటే ముగ్గురు మినిస్టర్లు ఉండే ఈ ఖమ్మానికి ఇలాంటి సమాధానం దొరికేది. రేవంత్ రెడ్డి నిన్న వచ్చి హాయిగా నవ్వుకుంటూ హాయి చెప్పిపోతుండు. వాడికి ఏమర్థమవుతుంది వాళ్ళకి? నాకు అర్థం కావట్లే. ఏమని చేస్తున్నా చూడన్న, ఒక్క నిమిషం.
ఆ కొత్త బొక్కల గడ్డకే కూర్చిపోయింది.
డబల్ కట్ట మంచం కానీ ఇవి కానీ అవి కానీ ఏమున్నాయన్న ఇక్కడ? ఏమీ లేవు, ఒక్క సామాన్ కూడా లేదు.
సార్ ఒకసారి ఇటు మేడం
వస్తున్నా
చూడన్న, బీరువాలు కానీ ఏమి కానీ ఏమీ లేవు.
ఇటు పెట్టండి.
వస్తున్నా వస్తున్నా.
అరే ఒక స్థానిక మంత్రిగా ఒక బిల్డింగ్ మీద నలుగురు అక్కడ నించొని ఉంటే నువ్వు కనీసం వచ్చి చూడాలా? ఒక స్టీమర్ పంపించి కాపాడే పరిస్థితి అని ఉందా? నువ్వు వచ్చినావా కనీసం అక్కడికి?
అరే ఇక్కడ ఉన్న మంత్రి ఏమంటాడు, మేము హెలికాప్టర్ కోసం ప్రయత్నం చేసినాం దొరకలేదు అందుకే అని చెప్పేసి.
ఆ స్టీమర్ కూడా పెట్రోల్ అయిపోయిందని చెప్పిండు. మరి స్టీమర్లో పెట్రోల్ లేని వ్యవహారం ఏందన్న? ముగ్గురు మంత్రులు ఉన్నది ఇలాంటి కారణాలు చెప్పేది వాళ్ళు నాకు అర్థం కాదు. ఇలాంటి కంట్రోల్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారని ఇలాంటి కారణాలు ఎక్స్పెక్ట్ చేస్తారా? ఏం చెప్పాలి వాళ్ళు? మంచి కారణం ఎత్తుకోవాలా కనీసం అబద్ధం చెప్పేటప్పుడు?
ఇప్పుడు 9 మంది కూడా వాళ్ళు ఏమంటున్నారు, మేమంతా మేమే బయటకు వచ్చినాం, 9 అక్కడ బ్రిడ్జ్ నుంచి కాపాడుతుంది.
మాట్లాడు, నిలబడు.
కానీ గవర్నమెంట్ కాపాడింది అనుకుంటారా, వాళ్ళంతా వాళ్ళే బయటకు వచ్చారా?
అది గవర్నమెంట్ కాపాడిన పరిస్థితి కాదన్న, అది గవర్నమెంట్ కాపాడింది కాదు. ఆ జేసీబీ అతను అక్కడున్న 9 మంది వల్ల రిలేషన్ ఒక అతను వచ్చి వాళ్ళని కాపాడమని రిక్వెస్ట్ చేసుకోవడం, అతను పాపం ఆ డ్రైవర్ అన్న కూడా కొంచెం చాలా డేర్ చేసి ఆయన కూడా పోయి కాపాడడం ప్రకాష్ నగర్ దగ్గర.
ఎక్కడది? ప్రకాష్ నగర్ దగ్గర.
అది వాస్తవం, అది మంచిది అది. కానీ ఇందులో పొలిటికల్ ఏం లేదన్న. పాపం ఆ ఫ్యామిలీ 9 మంది ఒకే ఫ్యామిలీ, వాళ్ళ కోసం అని వాళ్ళ ఇంకో ఫ్యామిలీ అతను రిక్వెస్ట్ చేయడం వల్ల జేసీబీ అతను వెళ్ళిండు.
అరే మరి నాకు అర్థం కాకడుతున్నాయి, మీకు ఇంత కష్టాలు నేను ఆంచల్ ఈంచల్కి వచ్చే వరకే నాకు మొత్తం ప్యాంట్లు బూట్లు టోటల్గా తడిసిపోయిన పరిస్థితి.
చూడండి అన్న, నా పొజిషన్ ఏందన్నా?
అన్నా,
ఆ ముళ్ళులు గాజు పెంకలు అన్ని చూడండి, బియ్యం మూటలు.
గాజు పెంకుల ముళ్ళులు కుచ్చుకొని నడవడం రావట్లేదు కాళ్ళకి.
మరి 10,000 ఇస్తా అంటుండగా, ఇక సరిపోవా?
ఏమన్నా అదే అన్న స్పందన,
10,000
10,000 ఎందుకండి?
అదే అన్న మాకు ఆ పైసలు అవసరం లేదన్నా.
10,000 ఎక్కువ సరిపోతాయి
నువ్వు కనీసం ఎవడు ప్రాణం కాపాడినావు నా
ఎవరికి కావాలన్నా పైసలు?
సార్. ఒకటి ఇటు పెట్టండి, మాకు డబ్బులు వద్దు.
చెప్పు నువ్వు. ఎవడికి కావాలన్నా 10,000
ఒక్క రోజు మాతో పాటు మా ఇంట్లో ఉండమనండి, ఒక గంట ఉండమనండి, డబ్బులు వద్దు.
అంతే.
ఎవరు ఉండాలి ఇప్పుడు మీ ఇంట్లో?
ఎవరైనా రండి, ఒక గంట నా ఇంటికి వచ్చి ఉండమనండి, ఎవరైనా సరే.
ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు
ముగ్గురు
అన్నా?
ఎవరైనా వచ్చి ఉండండి.
మంత్రులు కదా,
ఇంట్లో కాలు మీద కాలేసుకొని
అంతే, ఎవరైనా ఉంటే
ఒక్క విషయము, 3 రోజుల నుంచి
మా పరిస్థితి జెండాలకు తెలుస్తుంది, మా పరిస్థితి జెండాలకు తెలుస్తుంది.
అన్న పాములు, తేళ్లు, బల్లీలు, ఎలుకలు, పందికొక్కులు.
ఎలక్షన్ టైంలో వచ్చి దండాలు పెట్టడం కాదన్న నాయకులు అంటే. ఇలాంటి సమయంలో వచ్చినోడే నాయకుడు.
అంతే.
ఎవడి కోసం వచ్చిరన్నా? ఇదంతా అయిపోయినాక రావడం, వచ్చి నాలుగు బియ్యం తాలింపు తెచ్చిపోవడం కాదు. ఒక్క డబల్ కార్డు మంచం 50,000 రూపాయలది, నువ్వు ఇచ్చే 10,000 నాకేం కాదు. నేను వచ్చినప్పుడు నా ఇంటి మీద నేను ఇరుక్కున్నప్పుడు నువ్వు వచ్చి నన్ను కాపాడినావు అనుకో, అది సాయం.
అది అవును.
నువ్వు నాకు ఇచ్చే 10,000 కాదు, ఆ కూరగాయలు కాదు, ఇది సాయం కాదు ఇది. అది
మరి ఏంది దీని శాశ్వత పరిష్కారం ఎట్లా చూడాలి దీనికి?
నువ్వు కరకట్ట కడతా అన్నారు. ఈ కరకట్ట ఇప్పుడు ఒకటన్నా
ఎవరు మాకు సాయం చేద్దండి? మా కరకట్ట కట్టండి, కరకట్ట కట్టండి.
ఏడ కరకట్ట ఎక్కడ కడుతున్నారండి? అజయ్ కుమార్ గారు కరకట్ట శాంక్షన్ చేయించారు టీఆర్ఎస్ గవర్నమెంట్ లో. కనీసం గవర్నమెంట్కి ఎన్నైనా ఉండొచ్చండి,
అవును
కరకట్ట కడితే పోతాయి, వాళ్ళకి వేస్తారు తలుపులు.
శంకుస్థాపన చేయాలి, మొదలు పెట్టాలి, నేను చేయాలి కదా.
అవును,
నువ్వు ఇలా ఇప్పుడు సడన్ గా అడ్డా గోలన్నా ఇది ఏ మాత్రం పరిస్థితి లేదు ఇక్కడ
దారుణంగా అనిపిస్తుంది. నేను చూస్తుంటే వస్తుంటున్నాయి మొత్తము. మరి కనీసం మరి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు
అన్నా. ఒక్కసారి
సార్ ఒక్క నిమిషం.
ఎందుకు లేదంటున్నా?
ఆయన
చూస్తాం చూస్తాం.
చూడండి, ఇగో దీని కింద మొత్తం ఇగో ఏ మూటలే.
50 ఏళ్ళు పెట్టి సోఫాలు తెచ్చుకున్నాయి ఏమైనా ఉన్నాయా చూడండి.
సూపర్ మా ప్రజల ప్రాణాలకి దిక్కులేదు ఇక్కడ.
సోఫాలు, బియ్యం బియ్యం అంతా సామానే మొత్తం డబల్ కాడ మంచాలు.
అన్నా నువ్వు అక్కడ ఏటు పక్కన ఒక 2 ఫ్లోర్ల ఇంట్లో ఒకరు ధైర్యంగా కూర్చున్నారు. కానీ ఆ ఎత్తున వస్తాయని ఎవరికి అవగాహన లేదు. 50 సంవత్సరాల్లో ఈ అంటే ఇక్కడ ఇప్పుడున్న అవగాహన ఉన్న వాళ్ళు 50 సంవత్సరాలు మీలాంటి వరద చూడలేదన్నారు. రెండు అంతస్తుల బిల్డింగ్ మీద వాళ్ళు కూర్చుంటే మీరు చూడొచ్చు, ఏదో సంథింగ్ ఇన్స్టాగ్రామ్ లో వచ్చింది అది.
అవును
ఆ గోడల మీద ఉన్నారన్న వాళ్ళు, ఇక్కడ దాకా వచ్చిన నీళ్ళు.
కాంపౌండ్ వాళ్ళు
కనీసం ఇలాంటి వీడియోలు చూసైనా కనీసం నీకు ఏం అనిపించలేదా తుమ్మల నాగేశ్వరరావు అని అడుగుతున్నాం మేము.
రాజ్యముల సందులో కాంపౌండ్ వాళ్ళు చుట్టూ కంతే అని
నువ్వు ఎందుకంటే నిద్రపోయినావు? నీ పక్కన పియ్యనన్నా లేపమని అడగాలని కోరుతున్నా నేను.
అంతే, ఇంకా కూడా లేవలే.
ఏం లేచిండు? ఏం వచ్చిండా మినిస్టర్? సీఎం వచ్చిండు కాబట్టి సీఎం వెనక తోక రావాలి కాబట్టి వచ్చినావు నువ్వు, లేకపోతే ఎందుకు వచ్చినావు?
మాకైతే రాలే. మాకు
ఏం చేసినావు? వచ్చి ఏం హామీ ఇచ్చినావు మాకు?
సరే ఆయన అంటే మంత్రి, మరి డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడు అంటున్నా.
ఆయన ఏమో నిద్రపోతాడు
అది
వాళ్ళకి ఏసీలు ఉన్నాయండి.
అన్నా. ఇగో మాకు డిప్యూటీ సీఎం దాకా పోని అవసరం లేదన్నా. మా స్థానికుడే సాధారణ ఎమ్మెల్యే కాదుగా, ఆయనకు కూడా మంత్రి పదవి ఇచ్చారుగా.
మంత్రే.
మేము ఆడదాకా మేము పెద్ద పెద్ద ఎక్స్పెక్ట్ చేయమన్నా. నువ్వు స్థానిక మంత్రి ఏం చేస్తున్నా మేము అది అడుగుతున్నాం.
అవును, గతంలో ఇట్లా మరి
దీని అందరూ నేను ఈ ఖమ్మం మొత్తానికి టోపీ పెట్టుకొని తిరుగుతున్నా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎక్కడ నిద్రపోతున్నా అని అడుగుతున్నాం మేము.
దెబ్బ తాకిందట కానీ
ఏం దెబ్బ తగిలిందా?
నిన్న వస్తే దెబ్బ తగిలిందంట, నిన్న వచ్చిందంట బొక్కలగడ్డకు ఎటో కొట్టుకుందంట. ఆయన 2 నిమిషాలకు వస్తే కొట్టుకుంది.
ఏ టైంకి వచ్చిందన్న బొక్కలగడ్డకి?
మరి మీకు తెలియదండి.
ఎప్పుడు వచ్చిందన్న బొక్కలగడ్డకి?
ఏమో మరి వచ్చిందంట, వస్తున్నట్టు కొట్టుకుందంట కాదు.
ఇళ్ళన్నీ కొట్టకపోయి అందరు కొట్టకపోయినాక అప్పటిదాకా కనీస స్పందన ఉందని ఇది కనీస స్పందన ఉందా? నువ్వు ఆడికి పోయేటప్పుడు ఏదో కింద గీరుకుంటే దాన్ని పెద్ద న్యూస్ చేయడం కాదన్నా, ఒకరిని కాపాడి దాన్ని దాంట్లో న్యూస్గా
మరి మా గిట్టిగో ఇంత పొడి ఇగో గుచ్చుకున్నాయి అన్న, ఇగో వాసినాయి కాళ్ళు,
కాళ్ళు వాసినాయి అండి నావి. ఇగో ఈ సొట్టాలు
ఇగో తాగని రావట్లే
గాజు పెంకలు అవి గుచ్చుకొని
వాసినాయి,
అన్న, కాళ్ళు
ఇగో
గాజు పెంకులు
వాసిని.
చూడండి, ఇగో చూడండి, ఇగో ఎట్లా వాసినాయి చూడండి మా పరిస్థితి.
గుచ్చుకోని. మా పరిస్థితి ఏంటండి?
మరి మేమెవరికి చెప్పుకోవాలి? ఆయన గిట్ట దెబ్బ తగిలిందని గెలిచిన వాడు కూర్చున్నావు, నాకు దెబ్బ తగిలిందని ఇంట్లో ఉన్నావు.
అన్న. ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ మినిస్టర్ స్పందించిన దాకా కూడా మీకు సోయి లేదంటే
అజయ్ కుమార్ గారు ఆయన అందరూ ఓట్లు వేస్తే గెలిచి నువ్వు గద్దె మీద కూర్చున్నావు. ఆయన పోయిన సంవత్సరం ఏరు వస్తే ఇంటికి 10,000 ఇచ్చిండు. ఆయన తిని విశ్వాసం తప్పినాం కుక్కలం మేము. ఆయనని గెలిపియలేదు తిని కూడా. అయినా కూడా ఆయన మర్చిపోయి నిన్న వచ్చి ఇంటికి 10,000 ఇస్తా ఇప్పుడు పంచుతున్నారు, అటు పెట్టుకోండి మీరు కెమెరా అటు పెట్టండి.
అది టీఆర్ఎస్ వాళ్ళే.
పర్లేదు, మేము ఏ పార్టీకి సంబంధం ఉండదమ్మా.
కెమెరా పెట్టండి.
మేము చెప్తున్నాము.
పార్టీలు కాదండి, మేము చెప్తున్నాం కదా, ఇవాళ బియ్యము సరుకులు కూరగాయలు ఆయనే పంపించిండు.
మళ్ళా
ఇంటికి 10,000 మేము ఆయన తిని ఆయన కోట వేయకుండా ఆయన పంపించిండు. మేము నువ్వు నీ డబ్బు నువ్వు ఆయన కంటే తక్కువే ఇచ్చినావు, అయినా నీ కోట వేసినావు, మాకు సిగ్గు లేదు కాబట్టి అయినా నువ్వు గెలిచినావు పండుకున్నావు. ఏంది మా పరిస్థితి
ఏ వానకు మంచి ఎత్తగా నిద్ర వస్తుంది, మంచిగా పడుకు, మనం చలిలో వణుకుతున్నాం అంతే.
చెప్పు? నీకు ఏసీ ఉంది, నీకు డిలక్స్ రూమ్ ఉంది, నువ్వు వండుకున్నావు.
మెలక రాట్లే ఆయనకి,
నా బతుకులు ఏంది? మమ్మల్ని బాగు చేయమని అడగట్లే, మాకు లక్షలు లక్షలు మునిగినాయి మాకు పెట్టమనట్లే.
గతంలో ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు ఎట్లా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా చేసినా సహాయకాలు పని చేసిరా?
చేశారు.
నా
మంచిగానే చేసిండు.
నైట్ నైట్ బండ్లు పెట్టారు. పోయిన సంవత్సరం ఏరు వచ్చినప్పుడు నైట్లు డీసీఎంలు పెట్టారు, బండ్లు పెట్టారు, ప్రతి ఒక్కరు వచ్చారు. మా కార్పొరేటర్ కొడుకులు ఇద్దరు ఆ మడుగులో ఇక్కడ వరకు నీళ్లు వస్తుంటే తాళ్ళు పెట్టి జనాన్ని కాపాడారు. పాపం ఈ సంవత్సరం కూడా వాళ్ళు కాపాడాలని బియ్యం ఇచ్చిర్రు, 10,000 పరుపులు, చాయ్ గిన్నెలు, ప్లేట్లు, గ్లాసులు, చెమ్ములు పంచిండు ఆయన పోయిన సంవత్సరం. నువ్వు పంచుతావేమో, ఎప్పుడు పంచుతావు అసలు? నువ్వు వచ్చి చూస్తేనేగా. ఒక విషయం అండి, చుట్టమైనా మినిస్టర్ అయినా ఎవడైనా ఆపదలో ఉన్నప్పుడు అమ్మ అంటే కడుపు నిండుద్ది. నేను దావత్ చేసిన నువ్వు వస్తే ఎంత, రాకుంటే ఎంత చెప్పు.
అవును, కనీసం అవును, కష్టాలు ఉన్నప్పుడు రావాలి.
నాకు ఇవాళ ఆపద వచ్చినా నువ్వు రాకపోతే ఎందుకు నాకు? ఎందుకు నువ్వు మినిస్టర్ అసలు? ఈ క్షణం దిగిపో, నీకు చేత కాదు, వేస్ట్ అంతే. ఇంతకు మించి మేము మాట్లాడమండి.
అంతేనా?
ఒక్కసారి నా ఇల్లు చూద్దురా, నీకు జరగలేదు.
చూపిస్తాం.
ఇగో ఇటు చూడండి, అసలు మొత్తం నిజంగా
ఒక నిమిషం వస్తాం మీ దగ్గరకు వస్తాం. సరే, మొత్తానికి గతంలో ఇట్లా ఉండని వాళ్ళు ఎవరైనా తిరిగే ప్రయత్నం చేసిరా అంటున్నా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు.
ఎవరు పువ్వాడ అజయ్ కుమార్. వాస్తవానికి వాళ్ళ స్పందన చాలా స్పీడ్ ఉంది. వైజాగ్ నుంచి స్టీమర్లు తెప్పియటం కానీ, మన భద్రాచలం స్టీమర్లు తెప్పియడం కానీ, ఆయనే స్వయంగా అందులో దిగటం కానీ, డిఎస్పీ గారిని తీసుకురావడం కానీ, అన్ని విధాల కలెక్టర్ గారిని గౌతమ్ గారిని కూడా ఇక్కడ తీసుకొచ్చి ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఇక్కడ ఆర్చి దగ్గర కూర్చొని ఎక్కడైతే ఆ చివర ఒక ఒక బర్రెలు మేపుకునే ఒక ఆమె ఉంటుంది, ఆమె పైన ఇరుక్కుంటే స్వయంగా పువ్వాడ అజయ్ కుమార్ గారు కూడా పోయి కూడా తీసుకొచ్చిన పరిస్థితి ఉంది.
అయ్యో పోయినసారి ఏరు వచ్చినప్పుడు అక్కడ కూర్చొని స్టీమర్ తెప్పించి
కానీ మేము అదంతా కూడా కోరుకోవట్లే ఈ ప్రభుత్వం నుంచి. మాకు అర్థమైంది ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, ఆ తెల్లారి నుంచే మాకు అర్థమైంది మా బతుకులేమని. కానీ కనీసం నువ్వు ఓటు పంపించాలిగా, నువ్వు కనీసం నువ్వు రాకపోయినా ఓ నాటకం అయిపోయాను, ఏం లేదుగా. కనీసం బోర్డు కనిపించింది అన్న, నీకు కనిపించింది అన్న, ఇన్స్టాగ్రామ్లో అక్కడ బోర్డు కనిపించింది అన్న,
చూస్తాను ఇగో వస్తాం, నేనే మొత్తం ఇగో నాకే.
చూడన్నా నీ పరిస్థితి అర్థం చేసుకోండి. ఎందుకు
సరే, ఇది పరిస్థితి దారుణం. మీరు కూడా అంతే, అంతా ఇదేనానే?
అందరు ఇదే మాది.
మీరు కూడా ఇదేనా?
అండి పక్క పక్క ఇల్లే మేము అందరం మాట్లాడరా.
అంతేనా? మొత్తం ఇది ఏంది మరి పరిస్థితి ఎట్లా?
ఎంత నష్టం జరిగింది
మాకు నష్టం ఒక 8 లక్షల దాకా నష్టం జరిగింది. మేము రోజు రెక్కాడితే డొక్కాడే బతుకులు మావి.
10,000 ఇస్తారట.
రోజు కూలికి పోతేనే మాకు రేపు వెళ్ళే బతుకులు. మాకు ఇవన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ముగ్గురు మంత్రులు ఉండి కూడా జిల్లాకి ఏం చేయలేకపోయారు. మాకు వచ్చి కూడా ఎవరు కూడా వచ్చి ఎట్లుంది మీకు ఏందని కూడా ఎవరు స్పందించట్లేదు. పాములు, తేళ్లు, మేము నైట్ ఎక్కడ పడుకోవాలో కూడా మాకు తెలియదు. మొత్తం కాళ్ళకి సీసా ఉక్కలు, ముళ్ళు గుచ్చుకొని కూడా మేము అంతే మా పనులు మేము చేసుకుంటున్నాం. మాకు అసలు పడుకోవడానికి కూడా లేవు, స్నానం చేయడానికి కూడా లేవు, మాకు బట్టలు లేవు, ఏమి లేవు. మాకు ఓన్లీ ఒక స్థానికులు వస్తున్నారు, ఏదో ఏదో చెప్పి వెళ్తున్నారు తప్పించి ఒక హామీ మేము ఉన్నామని చెప్పి మాకు ఏ గ్యారంటీ ఇట్లేదు.
సీఎం వచ్చింది కదా మరి.
సీఎం వచ్చి హాయ్ బాయ్ చెప్పడానికి సీఎం రావడానికి, సీఎం నేను నడుచుకుంటూ దిగి వచ్చి మాతో పాటు 2 రోజులు ఉండమనండి.
కనీసం కింది బండి దిగి కనీసం కనపడమనండి. బండి దిగిండా కనీసం?
ఇట్లా ఇట్లా అని పోవడం కాదన్నా. సీఎం అంటే కనీసం ఒక 2 అడుగులు వేసి ఆ పరిస్థితి ఏందో కనుక్కున్నాడా?
నాకు ఆ కాలు ఒకటే చూసిపోయిండు. ఆ రింగ్ కాంచెలి ఆ కాలు దాకా వచ్చి ఆ రింగ్ కాడికి వచ్చిపోయిండు. ఈ మా ఏరియాకి రానే రాలేదు,
అన్నా అన్నా అన్నా
మొత్తం పోయినాయి, గోడ మొత్తం పడిపోయింది.
మా ఏరియాకి రానే రాలే.
మాకైతే సామాన్ లేదు, మొత్తం ఏంటనే ఉంది. కావాలంటే చూడండి.
ఆ రింగ్ కాంచెలి అటే పోయిండు. అంతేనా? అంతే.
అన్నా, ఐదుగురు ఒక డాబా మీద అక్కడ
రమ్మను కూడా రమ్మను,
మా ఏరియాలోకి వచ్చింది తెలియదు తెలియదు,
బొక్కలగడ్డలో ఇరుక్కుంటే ధర్నా చేసిర్రు.
గేటు గేటు పెట్టి రమ్మను.
100 మంది కలిసి అక్కడ ధర్నా చేస్తే కనీసం పోలీసు యంత్రాంగం దాన్ని ప్రోత్సహించకపోగా, ఈ ధర్నాని పై వాళ్ళకి తెలిసేటట్టు దాన్ని ప్రోత్సహించకపోగా పోలీసులు కొట్టడం ఇలాంటివి చేయడం తప్పది, గుర్తుపెట్టుకోండి.
ఒక్కరు రాలే. కొడుతున్నారు.
ఎప్పుడు కూడా ఆపదలో ఉండండి, అట్లా ఎప్పుడు కూడా కించపరిచే పరిస్థితి చేయకూడదు.
ఒక కార్పొరేటర్ ఫోన్ చేస్తే కలెక్టర్కి ఫోన్ చేస్తే ఫోన్ లేపట్లే.
పోలీసులు కూడా ఎవడికి పడితే వాడు సొత్తుగా ప్రవర్తించవద్దు, సాయం చేయడం నేర్చుకోండి.
మరి అక్కడ బాగానే చేస్తున్నాడు ఏపీలో చంద్రబాబు నాయుడు, బాగానే మొత్తం తిరిగాడు.
ఎవరు మాకు వాటితో సంబంధం లేదండి.
మనకెందుకు వాళ్ళ గురించి మనకెందుకు, మనది మనం చూసుకోవాలి.
మా కడుపు చక్కగా ఉన్నాక ఇంకోటి గురించి ఆలోచిస్తాం కానీ మా పరిస్థితి చూడండి నన్ను ఎట్లుంది.
మన అది మనదే సక్రమం లేదా
నాకు ఒక్కసారి ఆ సామాన్లు చూడండి, డబల్ కార్డు మొత్తం చూడండి,
సర్టిఫికేట్లు గిర్టిఫికేట్లు అన్నీ పోయినాయి అన్న మాకు.
మొత్తం.
మొత్తం అన్ని ఏం సర్టిఫికేట్స్ లేవు మా దగ్గర.
ఏ సర్టిఫికేట్స్ ఏమీ లేవు.
అసలు మనిషి అనే ప్రూఫ్ కూడా లేదు మా దగ్గర ఇప్పుడు.
మరి ఎట్లా ఏమైనా కలెక్టర్లు కానీ యంత్రాంగం కానీ ఏమైనా స్పందిస్తుందా ప్రభుత్వ యంత్రాంగం?
ఇంత ఘోరం పరిస్థితి. అసలు ఏం స్పందించలేదు. మీరు చూస్తున్నారు కానీ ఎవరన్నా వచ్చారు ఇప్పుడు మీ కళ్ళ ముందే?
ఏదైనా ప్రూఫ్ అడగాలన్నా ప్రూఫ్ ఏమి లేవు మా దగ్గర ఇప్పుడు.
పొద్దు నుంచి మీరు చూస్తున్నా అన్నారు, ఎవరన్నా వచ్చారా? అసలు ఇక్కడికి ఎవరు నాయకుడు కాదు, ఎవరు
ఒక్కరు రాలే.
ఉన్న కాడికి వచ్చి చూసిపోతురండి, మంచిగా ఉన్న కాడికి వచ్చి చూసిపోతురు.
రాను కూడా రాలేదు తెలుసా?
మా పరిస్థితి ఇంకా అక్కడ ఘోరంగా ఉంది, మొత్తం ఇంట్లో కూలిపోయినాయి మొత్తం.
ఇంకా ఇల్లులు కూలిపోయినాయి అటు మా ఏరియా అంటే
మా ఇల్లు అయితే మొత్తమే పోయింది.
అదే అన్నా, ఆ గడ్డ మీదకి వచ్చి చూసిపోతే కాదన్నా, ఈ
కూలిపోయింది.
అంతే ఇక మంచిగా ఉన్న వచ్చి చూసిపోతే ఎట్లా అండి మా పరిస్థితి ఏంది?
గల్లీలోకి వచ్చి చూసిపోమను, అర్థమైందన్నా? ఎప్పుడైనా కూడా అన్నా నువ్వు గడ్డ మీద నీటుకున్న కాడ వచ్చి చూసిపోతే ఎవరికి అర్థమైంది? నీకు అర్థమైంది ఆ మ్యాటర్ ఏందనేది?
అయిపోయింది, అంతే చూసిపోతురు.
మాకు తెలియదు కదా ఆడికి వచ్చిన సంగతి కూడా.
నీకు ఒక్కొక్కటి అన్న 5 క్వింటాల బియ్యం, 5 క్వింటాల బియ్యం నాని ఖరాబ్ అయిపోయినాయి అన్న. నువ్వు ఇచ్చే 10,000కి
ఇగో బియ్యం బస్తాలు రోడ్డెంబటే ఉన్నాయి ఇప్పుడు.
చూడండి మీరు బియ్యం బస్తాలు చూపించండి.
2 క్వింటాల బియ్యం కూడా రావన్నా.
బియ్యం బస్తాలు రోడ్డెంబటే ఉన్నాయి.
అది బియ్యం బస్తానే అన్న, చూడు బియ్యం బస్తా అది, అగో అది బియ్యం బస్తానే. నీకు ఎక్కడికి అన్న ఎట్లా పనికొస్తాయి అన్న?
ఏడ పనికి వస్తాయి అవి? పనికిరావు.
మేము ఎక్కువ ఏం కోరుకోవట్లేదన్నా, ప్రాణం కాపాడగలవన్న ఒక మా కనీసం నమ్మకం ఉండాలి కన్నా.
ఇంకా పనికొస్తాయా అవి?
ఈ ప్రభుత్వం మీద మాకు ఆ నమ్మకం ఉండాలిగా. ఏ నమ్మకంతో మేము నెక్స్ట్ టైం ఓటేయాలన్నా వాళ్ళకి? చెప్పుకుంటా.
ఇక మరీ నిజంగా చూసుకుంటే బ్రదర్ నాకైతే.
అన్న మేము యువకులం ఎంతో హ్యాపీగా ఫీల్ అయినాం. మా జిల్లాకు ముగ్గురు మంత్రులు.